Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో మొత్తంగా ఇది 1850 గజాలు అనమాట అండి. ఇందులో మనకి G+2 building, అదేవిధంగా G+1 building తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఆటోనగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 1849 గజాల ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇది G+1 building అనమాట. పక్కన మనకి G+2 building తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇంతకుముందు ఇందులో మనకి ఏదో ఇండస్ట్రీ అనేది రన్ చేసేవారండి. ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాంకాక్స్లో సీజ్ చేశారనమాట. సో చూస్తున్నారు కదండి, పెద్ద ప్రాపర్టీ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా బాగుంటుందన్నమాట అండి. సో ఆటోనగర్ అనేది మనకి పెద్ద కమర్షియల్ ఏరియా అనమాట. ఈ కమర్షియల్ ఏరియాలో మనకి ఈ బిల్డింగ్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో విజయవాడ సిటీ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ఒక ప్రాపర్టీ చూస్తున్నారో వారి కోసం అనమాట అండి ప్రాపర్టీ అనేది. ఓన్గా మనం ఏదైనా బిజినెస్ చేసుకోవడానికి లేదంటే ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి కూడా ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుద్ది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 7,58,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, ఏరియా పరంగా మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో మనకి ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది 7,58,00,000 నుంచి 7,60,00,000 అవ్వచ్చు, 7,70,00,000 అవ్వచ్చు, 8 కోట్లు అవ్వచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద కనుక్కుంటే మీరు సుమారుగా మనకి ఇది 10 కోట్ల పైన వాల్యూ చేసిద్దండి. బిల్డింగ్ వాల్యుయేషన్ కానీ ల్యాండ్ కాస్ట్ కానీ ఏదన్నా కానీ 10 నుంచి 12 కోట్ల దాకా వాల్యూ చేసిద్దండి ప్రాపర్టీ అనేది. ఒక ఆఫర్ ప్రైస్ కింద మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీస్లో ఏదైనా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చండి. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.